Kusumahara Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. శూన్యము. ఒక భక్తుడు శ్రీ హస శ్రీ హరనాథుని దర్శించి, బాబా ఏదైనా ఒక ఉపదేశం ఇయ్య చెయ్యండి అని అడిగాడు. అందుకు శ్రీ హరనాథ ప్రభువు, నీ కోరికల సంచి ఖాళీ అయితే దాన్ని సదుపదేశంతో నింపుతాను అని చెప్పాడు. మన హృదయాలు ఖాళీగా లేవు, మూల మూలలా సందు లేకుండా భర్తీగా ఉన్నాయి ప్రాపంచిక సంబంధమైన కోరికలతో. అవి తీరేటందుకు పడే ఆరాటంతో పూర్తిగా నిండి ఉన్నాయి. శూన్యము అంటే ఈ దృశ్య పదార్థాల నుండి శూన్యమైపోవటం. ఏ జీవి ప్రభునికి సర్వసమర్పణమవుతాడో, ఏ జీవి జీవితం ప్రభునితే అవుతుందో అది ప్రభుని కోసం సర్వశూన్యమైందన్నమాట. మన విమల తల్లి మాటలు వినండి. డోలు మీద చేతితో తట్టితే మూత వస్తుంది. ప్రభు, ఈ నోటి ద్వారా నీ స్తుతి, నీ గానం వెలువడుతున్నాయి. అదంతా నీ శక్తియే. డోలు లోపల ఖాళీ ఉంటేనే పైన తట్టినప్పుడు శబ్దం వస్తుంది. ఈ దేహం కేవలం ప్రభుకృపతో వాసన శూన్యమైపోయింది. కాబట్టి ఇందులో నుండి ప్రభు శక్తియే శబ్దరూపంలో వస్తోంది. మనం అజ్ఞానంలో నేను అంటున్నాం. ఈ నేను ప్రభునిలో కరిగిపోవాలి. అప్పుడు ప్రభువే జీవిత సంచాలకుడవుతాడు. మనం ప్రభునికి పూజలు చేస్తున్నాం. వారంలో ఫలానా రోజు ప్రభునికి ప్రీతికరమైంది, ఫలానా పిండి వంటలు ప్రియమైనవి అనుకుంటాం. కానీ వాస్తవమైన విషయం ఏమంటే శూన్య హృదయం ప్రభునికి బహుప్రీతికరమైంది, అన్నిటికంటే ప్రియమైంది. అందులో కేవలం తానే ఉంటాడు. పైకి జీవి దేహం కనిపిస్తుంది, కానీ అది బోలుగా ఉంటుంది. ఇంకా చూడండి, మనకు దైవ సంబంధమైన ఏవేవో ఆలోచనలు చెయ్యాలని బుద్ధి పుడుతుంది. కానీ మన మెదడు ఆలోచనలో నిలబడపో నిలబడకపోవచ్చును, జారిపోవచ్చును. ఇదే ప్రశ్నను ఒక వ్యక్తి ఒక మహాత్ముని అడిగాడు. అందుకు ఆ మహాత్ముడు, నాయనా, నీ మెదడులో సత్యపదార్థాన్ని కూర్చి ఆలోచించేటప్పుడు అది నిలబడటం లేదు అంటున్నావు. అది నిలబడదు, జారిపోతుంది, జారిపోవలసిందే. మన మెదడు లౌకికమైంది, సత్యపదార్థం అలౌకికమైంది. అయితే నువ్వు ఒక ప్రశ్న అడుగుతావు, మెదడు లేకపోతే తెలుసుకునేది ఏది, ఇది ఫలానా అని అర్థం చేసుకునేది ఏది అని.
సత్య పదార్థాన్ని మెదడు తెలుసుకోలేదు, ఏ అనుభవమూ పొందలేదు. అది జారిపోతుంది. జారిపోయిన విషయం సత్య పదార్థమే తెలుసుకుంటుంది. దేహంలో ఆలోచనలు లేక అహంకారము పూర్తిగా శూన్యమైన స్థితి వచ్చిన వెంటనే తానై పూర్తిగా వ్యాపిస్తుంది. అదే ఆ బోలు దేహాన్ని నడిపిస్తుంది అని జవాబిచ్చాడు. సత్యపదార్థం లేదా ప్రభువు శూన్య హృదయ మహలులో ఆనందమయుడై ఉంటాడు. ఆ శూన్యాన్నంతటినీ ఆ శూన్యానంతని తన ఆనందంతో దివ్య ప్రకాశంతో నింపుతాడు. కాబట్టి ప్రభువు కోరేది సంపూర్ణంగా శూన్యమైపోవటం. ఆనందమయుడైన ప్రభువు నివసించే హృదయంలో అనీచము అనీచమైన జీవభావం లేశ మాత్రం కూడా పనికిరాదు. సంపూర్ణంగా ఖాళీ కావాలి. ఈ ఖాళీ అయిపోవాలనే విషయంలో విమల తల్లికి గోపాల్కి జరిగిన సంభాషణ వినండి. గోపాల్, మన సొంత ఇల్లు అమ్మేశామంటే మన ఇల్లు మరొకరు కొనుక్కున్నారన్నమాట. ఇక ఆ ఇంటిలో మన వస్తువులు ఏమీ ఉండకూడదు. ఇల్లు కొనుక్కున్న ఆయన తన వస్తువులు సర్దుకోవాలి కదా. అలాగే హృదయం విషయం కూడా. అమ్మా, నా సొంత ఇల్లు కదా అని సామాన్లు చాలా ఎక్కువ చేసుకున్నాను. ఇల్లు అమ్మివేసినప్పుడు సామాను చాలా వరకు తీసివేసి కొన్ని సామాన్లు మాత్రం ఒక మూల పెట్టి కొద్ది రోజులలో తీసివేస్తానంటే ఆ కొనుక్కున్న ఆయన ఒప్పుకుంటాడా? ఎందుకు ఒప్పుకోడు? గడువు తీరిందాకా చూచి ఇంకా సామాన్లు తీసేయకపోతే తానే విసిరి బయటకు పారేస్తాడు. ఖాళీ చేయటం అంటే పూరి పుడకలతో సహా తీసేయాల్సిందే. పూర్తిగా ఖాళీ కావాలి. మన హృదయనాథుడు పరిశుద్ధ ప్రేమానందమయుడు. ఆ ప్రభుని నివాసంలో ఈ నీచాతి నీచమైన జీవభావం ఏ కొద్దిగా ఉన్నా అది అడ్డు అడ్డుగానే ఉంటుంది. అది కూడా పోవాలి. అప్పుడు అది పవిత్ర దేవాలయం అవుతుంది. ఆ దేహం ద్వారా జరిగే ప్రతి పని ప్రభుని పనే. పలికే పలుకులన్నీ ప్రభుని పలుకులే. పైకి లోకానికి ఆ మానవుడు కనిపిస్తాడు. లోకం పైన దేహాన్నే చూస్తుంది, కానీ లోపల గల ప్రభువునేం చూస్తుంది? పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు డిసెంబరులో విమల తల్లి ఆంధ్రదేశానికి వచ్చినప్పుడు దగ్గర కూర్చున్న ఒక భక్తుని చూచి ఏం చూస్తున్నావు అని అడిగింది. అమ్మను చూస్తున్నాను అని ఆ భక్తుడు అనగానే, విమలనేం చూస్తావు, లోపల గల ప్రభువుని చూడు అంది. ఆ శూన్య హృదయాలు ప్రభుని అనంత ఆనంద నిలయాలు, ప్రేమపూరిత బృందావనాలు. జై kusumahara.